హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో నేను ఇప్పుడైతే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే నేను బీరకాయలు కర్రీ చేద్దామనేసి బీరకాయలు అయితే పీల్ చేస్తున్నా.
బీరకాయతో కర్రీ కన్నా బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తారు, సూపర్ ఉంటుంది. దోశలకైనా ఇడ్లీలకైనా సూపర్ కాంబినేషన్ అబ్బా. నిజంగా ఒక్కసారి తింటే మీరు వదిలిపెట్టరు. కానీ అది చేసుకోవాలంటే ఓపిక ఉండాలి. సో నేను బీరకాయ అయితే పోయిన వారం సంతలో తీసుకొని వచ్చా. ఒకటే బీరకాయ, అది హాఫ్ కేజీ ఉంది. రెండు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వండుదామని అనుకుంటున్నాను, ఇంకా వండలేదు, అలానే ఉంది. సో ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయాలనేసి ఇప్పుడు పిల్లలకైతే వండుతున్నాను. తీసుకునేటప్పుడు హాఫ్ కేజీ అని చెప్పి ఇచ్చారు, కానీ కట్ చేస్తే అసలు హాఫ్ కేజీ అసలు నిజంగా ఉంటుందా అనిపించింది. అంత మా బహుశా కాటాలో తప్పు అనుకుంటా నాకు తెలిసి. సో ఇంకా ఏం చేస్తాం చెప్పండి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే స్నాక్స్కి ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను, డ్రాగన్ ఫ్రూట్, మ్యాంగో. సో ఈ రెండు అయితే కలిపి పెడుతున్నాను. డ్రాగన్ అయితే ఇప్పుడు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మాకు ఘాటి రోడ్ దగ్గరే ఉంటుంది కదా, సో ఇటు మారేడుమిల్లి ఇటు సైడు అటు నుంచి బాగా వస్తున్నాయి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. చక్కగా తీసేసుకొని 100కి ఒక 6 ఇస్తున్నారు, చిన్న చిన్న కాయలే. సో ఇంకా పిల్లలకైతే మంచిది కదా. డ్రాగన్ ఏంటంటే పింక్ కలర్ది, మంచిగా కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది వైట్ కలర్ కన్నా. సో ఎట్లా లేదైనా కూడా డ్రాగన్ అంటే కొంచెం తినేటప్పుడు అందులో సీడ్స్ ఉంటాయి కదా, కిచకిచా కిచకిచా అంటూ ఉంటాయి. అంత పెద్దగా ఉండదు అంత టేస్ట్ అయితే, కానీ పర్లేదు మా పిల్లలైతే ఇష్టంగానే తిన్నారు. సో అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక డ్రాగన్ 2 పీసెస్ లాగా కట్ చేసి పెట్టేశాను ఇద్దరికి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మ్యాంగో అనమాట. ఈ మ్యాంగో చూడ్డానికి భలేగా ఉంది, రౌండ్గా కొబ్బరి బొండం ఉన్నట్టు. ఇక్కడివి కాదంట ఇవి, ఆంధ్ర నుంచి వచ్చిన ఫ్రూట్స్ అంట. ఇప్పుడు మామిడికాయలు తింటుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని తినండి, ఎందుకంటే వర్షాలు పడ్డాయి కదా, వాటి లోపలికి పురుగులు వెళ్ళిపోతాయి. అసలు అవి పురుగులను మనం గుర్తించలేము, అలా ఉంటాయి. ఇంకా లోపల పల్పుతో కలిసిపోయి ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు మా ఇంటి చుట్టూ మామిడి చెట్లే ఉండేవి, ఇవి ఇప్పటికి కూడా ఉన్నాయిలేండి. సో అప్పుడు బాగా సమ్మర్ సీజన్ అయితే పోయి అక్కడే ఉండి తింటూ ఉండేదాన్ని. మామిడికాయ తిందామని కొరికినప్పుడు అందులో ఫుల్ పురుగులు ఉన్నాయి. వాటిని చూసి నాకైతే ఒళ్ళు షేక్ అయిపోయింది నిజంగా. చీ అనేసి పక్కకు పడేసిన. అప్పటి నుంచి మామిడికాయ తినాలంటే సచ్చ భయం వేసింది. అట్లాగా మీకు కూడా జరిగిందా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ పిల్లలకి చెప్పాను కదా డ్రాగన్ ఫ్రూట్, అలాగే మ్యాంగో స్నాక్స్, ఇంకా లంచ్లోకి అయితే బీరకాయ కర్రీతో నేనే కలిపేసి వాళ్ళకి బాక్స్లలో పెట్టేస్తే, వాళ్ళు మళ్ళీ కలుపుకోవాలంటే అన్నం మొత్తం కింద పోగొట్టి వాళ్ళకి కలుపుకోవడం రాదు కదా, సో అందుకోసం అనేసి కలిపి అయితే పెట్టేస్తాను. సో పైన కొంచెం కర్రీ వేసామని అనుకోండి, కొంచెం చప్పబడ్డప్పుడు ఆ కర్రీ కలుపుకుంటే ఓకే బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చింది. చాలామంది మన ఛానల్లో వీడియోస్ అక్క ట్రాన్స్లేట్ అయిపోయి ఇంగ్లీష్లోకి వస్తున్నాయి అక్క అనేసి అని అంటున్నారు. అది మీ ఫోన్లోనే ఉంటుంది. ఆడియో డబ్బుడ్ అని ఉన్న దగ్గర మీరు ఇంగ్లీషా హిందీయా తెలుగా అని ఉంటుంది, అది సెట్ చేసుకోండి. అసలు నా ఫోన్లో అలా రాకుండా సెట్ చేయడానికి కొంచెం టైం పట్టిద్ది, అందుకే చెప్తున్నాను. మీరే మీ ఫోన్లో నేము అలాగే సబ్స్క్రైబర్స్ కనిపిస్తారు చూడండి, అక్కడ ఆడియో డబ్బుడ్ అని ఉంటుంది. సో ఆప్షన్ దగ్గర మీరు క్లిక్ చేసి సో మీరు తెలుగులో కానీ పెట్టేసుకోండి, వచ్చేసిద్ది. సో నాకు కూడా పెద్ద క్లారిటీ లేదు ఫ్రెండ్స్, అందుకే నేను దాని గురించి సెర్చ్ చేస్తున్నాను తెలిసిన వాళ్ళ దగ్గర. సో కనుక్కుంటున్నాను, ప్రాబ్లమ్ని ఒక 2 డేస్లో క్లియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అంత దాకా మీరు ఓపిక పట్టుకొని మీ సెట్టింగ్స్ని మీరు కొంచెం మార్చుకోండి. ఏంటంటే మీరు ఈమెయిల్ అనేది ఏ లాంగ్వేజ్తో కనెక్ట్ అయితే ఆ లాంగ్వేజ్ అనేది వస్తుందంట. ఇంగ్లీష్తో కనెక్ట్ అయితే ఆడియో డబ్బుడ్ అనేది ఇంగ్లీష్లోకి వెళ్ళిపోయిద్దంట. సో తెలుగులో ఉంటే తెలుగులో నా ఒరిజినల్ వాయిసే వచ్చిద్దంట. సో అందుకోసం అనేసి ఓకేనా ఫ్రెండ్స్, మీరు కొంచెం అయితే ఎక్స్క్యూజ్ చేసుకొని మీ దాంట్లోనే చేంజ్ చేసుకో.
ఫ్రెండ్స్ ఇంకా పిల్లల స్కూల్ దగ్గరికి అయితే నేనైతే రెడీ అయిపోయాను. మామూలుగా రోజు అప్పుడైతే మామూలుగా వెళ్ళిపోతా, కానీ ఇవాళ సార్ వాళ్ళతో మాట్లాడేది కాబట్టి కొంచెం రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు రెడీ అయినందుకు చూడండి, మా పిల్లలు ఏమంటారు, మమ్మీ నువ్వేటో వెళ్ళిపోతున్నావు మమ్మీ అని అడుగుతారు. సో అంతా ఓకేనా చూసుకుందాం. రియాలిటీకి ఫోన్లో దానికి చాలా డిఫరెన్స్ ఉంది. నా ఫేస్ అయితే రియల్గా మంచిగా ఉంది, ఫోన్లో అస్సలు బాగాలేదు. మల్లెపూలు ఉన్నాయి ఫ్రెండ్స్, పెట్టుకుందామా వద్దులే.
హాయ్, పన్ను నొప్పి తగ్గిందా? పన్ను నొప్పి తగ్గిందా? చూపి దాన్ని చికా చేయకు సరేనా? బ్లీడింగ్ బాగా అవుతుంది, వద్దు సరేనా? అనకంటే అంటావు తొర్రి పళ్ళక్క.
నువ్వే తల్లి పల్లక్క.
నాకేం పళ్ళేం ఓడలే, మంచిగా ఉంది. ఇటు ఆ క్లిప్ పట్టుకుని వెళ్తావా? ఇటు
పట్టుకుడు పట్టుకుడు.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్.
నేను ఇక్కడ కూడా పెట్టుకున్నా కొంచెం.
సరే. స్కూల్ దగ్గరికి వెళ్ళాము, 8:30 అవుతుంది. టీచర్స్ రావడానికి కొంచెం టైం పట్టిద్దని అంటే రూమ్లో అయితే కూర్చోబెట్టారు. కూర్చున్న తర్వాత ఫీజు మాట్లాడి, బుక్స్ ఫీజు కొంచెం మాట్లాడి, సో ఇంకా మోను వాళ్ళ గురించి మాట్లాడేసి అలాగే ఇంకా నేను షాపింగ్ చేద్దామనేసి వెళ్ళాను. అలాగే పిల్లలకి కావాల్సిన బుక్స్ అని సంథింగ్ ఇంకా కంబాక్స్లని ఇవన్నీ తీసుకుందామనేసి వెళ్ళాను అనమాట షాప్ దగ్గరికి. అలాగే సోన్ పాపకి స్కూల్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ చూడండి, నాకు భలే నచ్చాయి. ఈ వాటర్ బాటిల్ నాకు బాగా నచ్చింది, కానీ కాస్ట్ కూడా చాలా ఉంటుంది. నేను మొన్ననే తీసుకొని వచ్చాను మా పిల్లలకి. అయినా మా పిల్లలకి కొనిస్తే అస్సలు ఉంచరులేండి, చికాకు చేస్తారు. కానీ చూడ్డానికి మస్తు క్యూట్గా ఉన్నాయి. నాకు ఇలాంటివి చూసినప్పుడు పిల్లలకు కొనియాలి అని అనిపించింది. వాళ్ళ గురించి ఆలోచించిన తర్వాత ఇంత పెట్టి కొన్నా వీళ్ళు అసలు మంచిగా ఉంచుకోరు, ఎందుకు వేస్ట్ అనేసి అనిపించేసిద్ది అనమాట. బాటిల్స్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో, సూపర్ నచ్చాయి నాకైతే.
మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను పిల్లల కోసం కొన్ని అయితే తీసుకొని వచ్చాను, బుక్స్ కూడా తీసుకొని వచ్చాను. సో ఈ బుక్స్ వచ్చేసి మొత్తానికి మోనుకి సోనికి ఇద్దరు కలిపి 2700 అయినాయి, 725 రూపాయలు. ఇది వచ్చేసి మోనుది 13 బుక్స్ వచ్చినాయి. ఇది సోనుది ఎల్కేజీది. సో ఇదిగోండి బ్యాగు, ఈ బుక్స్కి వేయడానికి అట్ట, ఇది మళ్ళీ పిన్ పంచ్ ఉందిలేండి. మళ్ళీ ఏం బుక్స్ అని తెలుసుకోవడానికి స్టిక్కర్స్. సో అలాగే మా సోను పాపకు ఒక స్లేట్, మోనుగాడికి ఇంకా స్లేట్తో రాసే పని ఉండదు కదా, ఇంకెంతైనా నోట్స్లే. మళ్ళీ అప్సరా పెన్సిల్, మొన్ననే స్లేట్ పెన్సిల్ కూడా తీసుకొని వచ్చాను. మొత్తానికి ఇంకా మొత్తానికి ఇప్పుడు మోను వాళ్ళకి ఒక 3500 దాకా అయినాయి. బ్యాగ్ కూడా తీసుకొని వచ్చాను. సో బుక్స్ ఫీజే అంతా. స్కూల్ ఫీజు అయితే ఒక 25K, మొత్తం ఎగ్జామ్ ఫీజుతో కలిపి ఒక 30K అయింది మోనుకి సోనుకి ఇద్దరికి కలిపి. సో ఇప్పుడు నేనేం ఫీజు అయితే కట్టలేదు, జస్ట్ బుక్స్ ఫీజుకే అమౌంట్ అయితే పే చేసి అయితే వచ్చాను. ఇప్పుడైతే పిల్లల బుక్స్కి అట్టాలు అయితే వేసేసి రేపటి నుంచి వాళ్ళతో పాటు పంపించేయాలి. క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, సో ఇప్పటి నుంచే మనం బుక్స్ కూడా కొని పంపించేసామనుకోండి కొంచెం అందరికంటే ముందు ఉంటారు పిల్లలు. మోనుగాడికి ఇంకా అసలు ఖాళీ టైమే ఉండదు. మా సోన్ పాప 2 నోట్సులు రాయడానికి 2 గంటలు చేస్తుంది, అలాంటిది 6 5 ఉన్నాయి. 5 నోట్స్లు ఎప్పుడు రాసిద్దో ఏం చేసిద్దో. ఇది మా మోనుగాడిది అనమాట. ఇప్పుడు మేము వీటికైతే వెయ్యాలి. అలాగే నేను ఇవి కూడా తీసుకొని వచ్చా ఫ్రెండ్స్, చూడండి వాళ్ళకి ఇష్టమైనవి బార్బీ డాల్, ఆ బొమ్మలు ఉంటాయిగా, ఆ బొమ్మలు పట్టుకొని వచ్చా. అసలుకైతే కార్లు తీసుకుందాం అనుకున్నా, మగపిల్లలు కాదుగా కార్లు పిచ్చి ఉండడానికి, అందుకే అవి తీసుకుని వచ్చా. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనుకుంటా, silver grey colour. Okay friends, ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉంది. ఫస్ట్ అయితే ఇంట్లో పని అంతా చేసేసుకొని, బట్టలు ఉన్నాయి అంట్లు ఉన్నాయి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇదైతే అట్టాలు అయితే వేయాలి బుక్స్కి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మోన్ గాడికి అయితే ఈ బ్యాగ్ తీసుకున్నాము, BPL bag. ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుంది, ప్లస్ ఏంటంటే మంచిగా ఉంటుంది, మాపు కూడా ఆగిద్ది. మామూలు బ్యాగులు అయితే ఇంకా మొత్తం చించేసుకుంటారు, అందుకోసం అనేసి కంబాక్స్లు కూడా తీసుకున్నాం కదా, చూపు పిల్లలకి కంబాక్స్లు కూడా తీసుకున్నాను. ఒక్కొక్కటి 50 రూపీస్ పడింది. ఇది చూడండి, కంటే కొంచెం మంచిగా ఉంది, అంటే గట్టిగా ఉంది, పల్చగా లేకుండా. బెంటన్ డోరామాన్ది.
డోరేమాన్ కాదు, డోరా బుజ్జి. సో ఇందులో ఎవరెవరు ఇది నాకు ఇదే కావాలన్న, ఇద్దరు ఇదే కావాలంటారు. కానీ ఇలాంటివి లేవు, వేరే వేరే ఉన్నాయి. మళ్ళీ వేరే అయితే మళ్ళీ చికాకు అవుతుంది అనేసి రెండు ఇలాంటివి తీసుకోవచ్చు. లోపల ఎలా ఉందో చూపిస్తా. బాక్స్లో అంటే ఏముంటాయి చెప్పండి, మామూలుగా ఉంటాయి. ఇటొకటి ఇటొకటి ఇట్లా పెట్టుకోవడానికి.